కరపత్రాలు ముద్రించడం, కొంతమందికి వెళ్ళి పెద్దవాళ్ళందరికీ కూడా తెలియజేయడం, ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి ప్రారంభం అన్నమాట. ఇవన్నీ ఈ ప్రారంభానికి కళ్యాణోత్సవానికి సంబంధించినటువంటి పందిళ్ళు వేయడం, భక్తులందరికీ ఇలాంటి సౌకర్యాలన్నీ చేయాలి కనుక ఆ పనులన్నీ కూడా ఈ రోజు ప్రారంభిస్తారు. ఈ రోజు ఉండేటువంటి విశేషం ఏమిటంటే సీతమ్మ వారు అవతరించినటువంటి రోజు ఈరోజు. ఒకసారి చూడండి, సీతమ్మ వారు అవతరించే రోజున మనం కళ్యాణ పనులన్నీ కూడా ప్రారంభిస్తాం. రాముల వారు అవతరించినటువంటి రోజున కళ్యాణం చేస్తాం. ఇది భద్రాచలంలో ఉండేటువంటి సంప్రదాయం. కనుక మీకు ఆనాడు శ్రీరామనవమి నాడు మీరు వస్తారో రారో తెలియదు, కానీ ఈరోజు సీతమ్మ వారు అవతరించినటువంటి ఈ రోజు మీరు ఆ రోజు కంటే ఎంతో విశ్రాంతిగా ఇక్కడ ఈ మాత్రం కూర్చునేటువంటి అవకాశం మీకు ఉంది. ఇది ఈ ఉత్సవం మొదట్లో ఒక రెండు సంవత్సరాలకు ముందు వరకు చిత్రకూట మండపంలో చేసేవాళ్ళం. అక్కడ ఇంతమంది జనానికి అవకాశం లేదు అనేటువంటి అభిప్రాయంతో ఇక్కడికి మార్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కనుక మీ అందరి సౌకర్యం కోసమని దేవస్థానం వారు ఇటువంటి గొప్ప అవకాశాన్ని కలుగజేశారు. చక్కగా మీరు ఈ ఉత్సవంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ కళ్యాణ పనుల్లో ముందుగా ఆ అక్కడ ఉండేటువంటి రెండు రోళ్లు పెట్టారు. దాంట్లో పసుపు కొమ్ములు దంచుతారు. దంచినటువంటి ఆ పసుపుని వాటిని ఈరోజు తలంబ్రాల్లో కలపడం జరుగుతుంది. ఈ రోజు నుంచి తలంబ్రాలు కలిపేటువంటి కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదేంటి ఎప్పుడో నెల రోజుల తర్వాత ఉండేటువంటి కళ్యాణానికి ఈ రోజు నుంచే తలంబ్రాలు కలపడం ఏంటని మీకు అనుమానం రావచ్చు. కానీ మీరు ఇక్కడ ఉండేవాళ్ళు ఎంతమంది ఉంటే భారతదేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళకి దాదాపుగా ఎవరు కోరితే వాళ్లకు తలంబ్రాలు అందించాలి అని దేవస్థానం యొక్క సంకల్పం. శ్రీరామనవమి నాడు సీతారాముల శిరస్సు మీద ఉంచినటువంటి ఆ తలంబ్రాల యొక్క విలువ ఎలాంటిదనంటే కొన్ని కోట్లు ఇచ్చినా లభించనటువంటి అంత విలువ. అలాంటి విలువ కలిగినటువంటి తలంబ్రాలు కొంతమంది రాగలిగిన వాళ్ళు ఉంటారు, రాలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా అందాలి. అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ హాయిగా ఉండాలి, అందరూ అందరి ఇళ్లల్లోనూ అన్ని మంచి పనులు, మంచి కార్యక్రమాలన్నీ జరగాలి, శుభాలన్నీ కూడా జరగాలి, అందరికీ శుభం జరగాలి అనేటువంటి అభిప్రాయంతో దేవస్థానం వారు ఒక వంద క్వింటాళ్ల పైన ఈ తలంబ్రాలను కలుపుతారు ఈ రోజు నుంచి. మరి వంద, ఇప్పుడు రెండు వందల క్వింటాలు చెప్తున్నారు మా ఏవో ఏఈఓ గారు. రెండు వందల క్వింటాళ్ళు అంటే రెండు వందలు అంటే ఆలోచించండి, రెండు వందల క్వింటాళ్ళ అంటే వంద కేజీలు అనుకోండి ఒక క్వింటాల్ అంటే రెండు వేల కేజీల బియ్యాన్ని కలపాలి. కలపాలంటే మరి ఒక రోజులో చేయగలరా అందరూ? చేయలేం కనుక ఈ రోజు నుంచి ప్రారంభించి రోజుకు కొంత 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 తలంబ్రాలు కలుపుతూ ఉంటారు. అలా కలిపి చివరికి ఆ తలంబ్రాలను శ్రీరామనవమి నాటికి అందజేసే పద్ధతిలో ఉంటుందన్నమాట.
అంతేకాక ఈ ఈ ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఈ కళ్యాణోత్సవంలో జరిగేటువంటి తలంబ్రాల్లో కూడా విశేషం ఉన్నది. అది మీరు అందరూ గమనించి ఉంటారు. మామూలుగా నిత్యం స్వామివారికి కళ్యాణం జరుగుతుంది భద్రాచలంలో. నిత్యం జరిగేటువంటి కళ్యాణంలో పసుపు అక్షతలను స్వామివారికి సమర్పిస్తారు. అది ఎందుకు అలా చేస్తారు అని అంటే, పూర్వం తానీషా అని రామదాస్ గారిని జైల్లో పెట్టినటువంటి ఆయన ముస్లిం రాజు. ఆ తర్వాత కాలంలో ఆయనకు రాముడి దర్శనమై ఆయన రామదాసు విషయంలో నిజం తెలుసుకున్న తర్వాత ఆయన్ని సక్రమంగా ఆ జైలు నుంచి విడిపించి ఇక్కడికి వస్తూ ఆ తర్వాత కాలంలో రాముడికి ఆయన కూడా సేవ చేశారట. ఆయన ఆ కళ్యాణోత్సవానికి వచ్చేటప్పుడు ముత్యాల ముత్యాలను తర్వాత పట్టు వస్త్రాలు ఇవన్నీ పట్టుకొచ్చి స్వామికి సమర్పించేటువంటి సమయంలో ముస్లింలకు ఆనందం వస్తే ఒక గొప్ప ఆచారం ఉంది. వాళ్ళకి వాళ్ళు గులాం చల్లుకుంటారు, అది కూడా తీసుకొచ్చేవాట ఆయన. అంటే సీతారాముల కళ్యాణం అందరికీ ఆనందకరం కనుక అందరి ఆనందాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ముస్లిం అయినటువంటి రాజు తానీషా ముస్లిం ఆయన తీసుకొచ్చేవాడు. తీసుకొస్తే ఆయన తీసుకొచ్చినటువంటి ఆ గులాంని, ఆయన ఇచ్చినటువంటి పట్టు వస్త్రాలని స్వామికి సమర్పించాలి. అటువంటి సమయంలో ఆయన తీసుకొచ్చినటువంటి ఆ గులాంని కూడా ఈ అక్షతల్లో కలిపేటువంటి ఆచారాన్ని ఆ రో ఆ రోజుల్లో అర్చకులు చేశారట. కనుక ప్రతి సంవత్సరము ఆ గులాంని కుంకుమ పసుపు ఇలా ఎనిమిది రకాల మంగళ ద్రవ్యాలు ఈ అక్షతల్లో కలుస్తాయి. అక్షత అక్షతలంటే మీరు మామూలుగా ఏదో పసుపు కలిపేద్దామని కాదు. పసుపు, కుంకుమ, గులాం, అత్తరు, పన్నీరు, నెయ్యి, తర్వాత బియ్యం ఉంటుంది కదా, బియ్యం, తర్వాత చందనం, ఇవన్నీ ఇవన్నీ కూడా కలుపుతారు. ఇవన్నీ కలిపితే ఎనిమిది రకాల మంగళ ద్రవ్యాలు. ఈ ఎనిమిది రకాలైనటువంటి మంగళ ద్రవ్యాలను కలిపినటువంటి అక్షతలను శ్రీరామనవమి నాడు సీతారాముల శిరస్సున ఉంచుతారు వాళ్ళు. దీంట్లో ఇంకా గొప్ప విశేషం, మీ భక్తుల్లో కొంతమంది
ఇగో ఇక్కడ ఒక కౌంటర్ పెట్టారు బాబా, ఇక్కడ ఒక కౌంటర్ పెట్టారు నీ ముందు.
తాడు కట్టారా?
ఆ ఇగో ఇక్కడ కూడా పెట్టారు, రౌండ్ పెట్టారు.